ఇప్పుడైతే హాఫ్ లీటర్ పాలు తీసుకున్నాను. నేను ఐస్ క్రీమ్ తయారు చేద్దామని చెప్పేసి హాఫ్ లీటర్ పాలు తీసుకొని కొంచెం మరగబెట్టాలి. కుల్ఫీలా ఉంటుంది అనమాట. మనం ఐస్ క్రీమ్ తయారు చేసుకునేటప్పుడు మంచిగా అన్నీ రెడీ చేసుకొని పెట్టుకుని ఐస్ క్రీమ్ చేసుకోవచ్చు. బాగుంది కదా. ఇదైతే నాకు ఎంత పడిందంటే వన్ ఫిఫ్టీన్ ఏమో పడింది. బాగుంది కదా. మీకు నచ్చిందా? నచ్చితే కామెంట్ చేయండి. ఐస్ క్రీమ్ తయారు చేసుకోవడానికి నేను ఇలా స్ట్రాబెర్రీ ఫ్లేవర్ తీసుకున్నాను. చాలా బాగుంటుంది ఇదైతే. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలో వేసుకొని మనం పాలల్లో కలిపేద్దాం. ఇప్పుడైతే ఇందులో పాలు పోసి ఉండలు లేకోకుండా మొత్తం కలిపేసుకోవాలి. కలిపేసుకొని మరుగుతున్న పాలల్లో వేసుకుందాం. హాఫ్ లీటర్ పాలు మరుగుతున్నాయి కదా, ఇప్పుడు దీంట్లో వేసేసుకొని మనం ఒకసారి విస్కర్తో కలిపేద్దాం. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం దగ్గర పడిపోయింది కదా. పాలు మరిగేటప్పుడే నేను షుగర్ యాడ్ చేశాను, అది మీకు చూపించలేకపోయాను, స్కిప్ అయిపోయింది. ఓకేనా. ఇప్పుడు ఇది మొత్తం మంచిగా చల్లారిపోయిన తర్వాత మిక్సీ బౌల్లో వేసుకొని ఒకసారి మిక్సీ పట్టేసి మనం కుల్ఫీలో రెడీ చేసుకోవడమే. ఇప్పుడైతే వేడి చల్లారిన తర్వాత ఇలా మిక్సీ గిన్నెలో వేసుకొని అలాగే కొద్దిగానే చల్లటి పాలు వేసుకొని మిక్సీ పట్టేసుకుందాం. ఇప్పుడైతే ఇలా మిక్సీ పట్టేసుకుందాం ఒకసారి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు ఒకసారి మనం ఐస్ క్రీమ్ కప్స్ మొత్తం క్లీన్ చేసుకొని శుభ్రంగా దాంట్లో వేసేసుకుందాం. కొంచెం జీడిపప్పు బాదం పప్పుతో గార్నిష్ చేసుకొని కప్పులో వేసేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేద్దాం. ఇలా పొట్టు తీసుకున్న పిస్తా అలాగే బాదం కొంచెం క్రష్ చేసి ఇందులో వేసేసుకుందాం. ఇప్పుడు ఇది ఒకసారి మంచిగా మిక్సీ కలిపేసుకొని కుల్ఫీ దాంట్లో వేసేసుకోవచ్చు. ఇప్పుడు మంచిగా ఇలా మిక్స్ చేసాం కదా. ఇప్పుడు దీన్ని ఐస్ క్రీమ్ బౌల్లో వేసేసుకుందాం మనం. ఇలా కొంచెం కొంచెం తీసుకొని వేసుకుందాం, సైడ్లో ఎమ్మటి పడుకోకుండా. ఇలా మొత్తం కప్పులు నింపేసాం కదా. ఇప్పుడైతే మూతలు పెట్టేసి మంచిగా క్లోజ్ చేసేద్దాం. పప్పులు చూసారా ఎంత బాగా కనిపిస్తున్నాయో. బయట ఇప్పుడైతే ఏం బాగుండట్లేదండి, బయట కొనుక్కొని తినొద్దు ఎప్పుడైనా సరే, పిల్లలకైనా పెద్దలకైనా. ఇలా చేయండి ఒకసారి, చాలా ఇష్టంగా తింటారు బయటికి వెళ్ళకోకుండా. అందులో ఒకటి ఇప్పుడు సమ్మర్ కదండి, ఎండలు బాగా కొడుతున్నాయి, బయటికి వెళ్ళకోకుండా ఇంట్లోనే ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడైతే దీన్ని నేను డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఇలా డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేద్దాం. డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసి మూత క్లోజ్ చేసేస్తే ఇలా ఒక రెండు గంటల సేపు ఉంచామనుకోండి, మనకి మంచిగా ఐస్ క్రీమ్ రెడీ అయిపోతుంది. ఇదిగోండి స్ట్రాబెరీ ఫ్లేవర్ తోటి మనకైతే ఐస్ క్రీమ్ రెడీ అయిపోయింది. మధ్య మధ్యలో చూసారా ఈ పిస్తా పప్పు జీడిపప్పు మస్తు కనిపిస్తుంది. పిల్లలైతే చాలా ఇష్టంగా తింటారు. బయట కొనిచ్చేదానికన్నా మనం ఈ సమ్మర్లో ఇలా ఇంట్లో చేసుకొని పిల్లలకు పెట్టుకొని మనం కూడా తినేయచ్చు. ఓకేనా ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి ఫ్రెండ్స్.